ఓకే అండి వెల్కమ్ బ్యాక్ టు నేబ్రేస్ట్ నైన్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అద్దరిపై గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలను తమ ఖాతాలో జమ చేస్తామని మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగిందండి దసరా పండుగ కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహనమిత్ర అనే పథకాన్ని ఆటో డ్రైవర్ల సేవ అనే పథకంగా మార్చి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే వారి యొక్క ఖాతాలో అయితే జమ చేయడం జరిగిందండి ఇక ఈ నెలలోనే మహిళలకు కూడా సంక్షేమ పథకాలను అందించాలనే ఉద్దేశంతో మహిళలను కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి మరొక పథకాన్ని అయితే శ్రీకారం చుట్టబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారండి తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారితో పాటుగానే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఈ నిధి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారో దానిపైన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి ఈ నిధి పథకానికి అర్హులను గుర్తించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సరికొత్త విధానంలో కొత్త అర్హత ప్రమాణాలను అయితే రూపొందించడం జరిగిందండి దాంతోపాటుగానే కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది వీటి ప్రకారం ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరి మహిళలకు వర్తించకపోవచ్చు అండి కొందరికి మాత్రమే వర్తించే విధంగా ఈ కొత్త అర్హత అయితే రూపొందించడం జరిగిందండి ఈ సరికొత్త అర్హత ప్రమాణాలు ఏంటి వీటి ప్రకారం ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది ఎవరికి వర్తించదు ఈ పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి అప్పుడు మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది అంతేకాకుండా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి అదే విధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లు ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు రూపొందించిన విషయం మనందరికీ తెలిసిందేనండి ఎన్నికల్లో విజయానంతరం కూటమి సర్కారు ఏర్పాటు ఎప్పటికీ పూర్తవుతుందండి ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా దిగ్విజయంగా నిర్వర్తించుకుంటూ ముందుకైతే మొదటిగా పెన్షన్లు అయితే పెంచడం జరిగిందండి అంతేకాకుండా ఏకంగా బకాయిలు కూడా అయితే పూర్తి చేయడం జరిగింది తరువాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా అయితే చేశారు అండి దాంతో పాటుగానే అన్న భారీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇక తల్లి పథకం అనేది సూపర్ హిట్ పథకం అని చెప్పుకోవచ్చు అండి దాంతో పాటుగానే మహిళలకు శ్రీశక్తి పథకం పేరుతో ఉచిత బస్సు ప్రా ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి ఈ విధానంలోనే ఇక మహిళలకు ఇచ్చినటువంటి మరొక పథకం హామీ పైన ఫోకస్ అయితే పెట్టింది కోట ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామంటూ ఎన్నికల్లో మాట అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ పథకం అమలుపైన పూర్తిగా ఫోకస్ అయితే పెట్టారండి అర్హులను గుర్తించడం నుంచి వారి యొక్క రిజిస్ట్రేషన్ వరకు అన్నిటిపైన ప్రత్యేక దృష్టి అయితే సాధించారు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్ అయితే రూపొందించారండి ఇక ఎవరైతే అర్హులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క వెబ్సైట్ నేరుగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి ఇక ఈ పథకం అమలైన తర్వాత వచ్చే ఫిర్యాదులను అదేవిధంగా ఎదుర్కొనే సమస్యలను కూడా ఇతర ఇబ్బందులను పరిష్కరించడం కోసం ఈ వెబ్సైట్ అనేది ప్రత్యేకంగా రూపొందించడం అయితే జరిగిందండి ఈ పథకానికి ఎవరు అర్హులో ఎవరు అర్హులు కూడా ఈ పథకం ఈ యొక్క వెబ్సైట్లో తెలిసిపోతుంది ఇంకా ఇందులో నేరుగా అప్లై చేసుకోవచ్చు అండి లేదా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో కానీ లేదంటే సచివాలయంలో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించారండి ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే తెల్ల రేషన్ కార్డుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అర్హులేనండి ఇక దాంతో పాటుగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి అండి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అర్హుల ఖాతాలు జమ చేస్తారు కాబట్టి అర్హులను గుర్తించే విధానం కూడా కఠినంగానే ఉండే అవకాశం అయితే ఉంటుందండి ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రభుత్వం బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్లను రూపొందిస్తున్నట్లు బడ్జెట్ స్పీచ్లో ఆర్థిక మంత్రి అయితే వెల్లడించడం జరిగిందండి అసలు ఈ ఆడబిడ్డాది పథకం అనేది ఎవరికి వర్తించదు అనే విషయానికి వస్తే ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క ఫోర్ సర్వే ఆధారంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించారండి అయితే ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుండి కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు వారు మాత్రమే అర్హులైనట్లు తాజాగా మన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుంచి ఫిల్టర్ చేయగా ఇరవై రెండు లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకానికి అర్హులైనట్లయితే తేలిందండి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇరవై రెండు లక్షల మంది మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన డబ్బులని జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్నైతే ప్రవేశపెట్టబోతుందండి ఇక రెండవ మార్గదర్శకం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీరు యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో తప్పనిసరిగా నమోదై ఉండాలి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలు ఆధార్ కార్డు రేషన్ కార్డు ఈ యొక్క వివరాలు కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు మూడు వందల యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఎవరు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో అంతే అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే ఫోర్ వీలర్ కార్ ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది ఇక మీ పేరు మీద స్థిరాస్తులు భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదర పొడుగుల కంటే తక్కువగాను గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదర కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి అదే విధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాస అయినట్టు ఆధార్ కార్డ్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంక్ ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు ఇదే పరిస్థితి తల్లి కొందలం పథకం విషయంలో జరిగిందండి చాలామందికి యొక్క తల్లి కొందరం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి కాలేదండి ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్ నుంచి ఆ యొక్క ఎన్పీ లింక్ అనేది యాక్టివ్ మోడ్ లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది వారికి రెండోసారి డబ్బులని విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి కాబట్టి మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ అటువంటి పెన్షన్ పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అండి ఇక ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి కొంతమంది మహిళలు నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు చెప్పిన వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నామన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ఇక వరకు చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఒక ఆడబిడ్డని పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఒక పథకం అనేది వర్తించేలా అయితే మనకి ప్రణాళిక ఈ పథకం అనేది ప్రారంభించబోతున్నారండి అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కుటుంబంలో ఎవరైనా సరే ఒక ఇంటీర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డారి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి అయితే ఈ యొక్క తల్లిక వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి తల్లిక వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డారిది పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి తల్లికి వందన డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మర మరలా తిరిగి ప్రతీ నెల పదిహేను వందలు చెప్పుని ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆడబిడ్డని పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందండి అయితే దానికంటే ముందు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదల చేయడం జరుగుతుందండి ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాలోకి పదిహేను వందల రూపాయల అయితే జమ చేయడం జరుగుతుందండి ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి ప్రస్తుతానికి అయితే ఈ యొక్క ఆడబిడ్డనిధి పథకం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి ఇక ఓసి కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది ప్రస్తుతానికి అయితే ఓసీ కులాల వారికి కాపు వంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా అయితే రూపొందిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నలాఖరికాలు ఆడబడ్డానికి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి ఎందుకంటే ఆధార్ కార్డు ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ను కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది ఆధార్ కార్డు దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అదేవిధంగా బ్యాంక్ ఖాతా ఎన్పిసి లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతా దాంతోపాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము దాంతోపాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి పది మందికి అయితే ఉపయోగపడుతుంది అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్